చైనాలో ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ వార్నింగ్ ఇచ్చిందట. ఎవరైనా సరే ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, లేదంటే అది ఫేక్ న్యూస్ అయ్యి అది పోస్టులు పెట్టినా, లేదంటే మీకు తెలియకుండా న్యూస్ ఏదో ఒకటి చెప్పేయాలి కదా అని యూట్యూబ్లోకి వచ్చి చెప్పినా ఇన్ఫ్లుయెన్స్ అందరికీ కఠినమైన శిక్షలు ఉంటాయి. ఎవరైనా సరే దీంట్లో దేని మెడిసిన్స్ గురించి కానీ, బ్యూటీ ప్రోడక్ట్ గురించి కానీ, దేని గురించి మాట్లాడాలన్నా ఏది తెలిసినా దానికి ఒక సపరేట్ డిగ్రీ ఉంటేనే మాట్లాడే అర్హత ఉంటుంది. లేదంటే ఏది పడితే అది మీరు వచ్చి మాట్లాడితే ప్రజలు చాలా నష్టపోతున్నారు. పిచ్చి పిచ్చి ఇన్ఫర్మేషన్ల వల్ల ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కనుక మీరు ఎవరైనా సరే ఇన్ఫ్లుయెన్సర్గా ఉండాలి అంటే మీకు ఆ న్యూస్ బాగా తెలిస్తేనే, బాగా అనుభవం ఉంటేనే, దాంట్లో మీకు ఒక డిగ్రీ ఉంటేనే మాట్లాడాలి తప్ప ఎవరు పడితే వాళ్ళు మాట్లాడే హక్కు లేదని చెప్పి బ్యాన్ చేసిందిట. అది పరిస్థితి. ప్రతి ఒక్కరికి మాట్లాడాలి అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళకి ఒక సపరేట్ డిగ్రీ, దాంట్లో ఏదన్నా ఉంటేనే మాట్లాడాలి. మనం ఏం చేస్తాం, వెంటనే ఇది కొనుక్కోండి, ఈ క్రీమ్ కొనుక్కోండి, లేకపోతే ఈ ప్రోడక్ట్ కొనుక్కోండి, ఈ మెడిసిన్ వాడండి, నేను వాడాను, మా కుక్కకి ఇదే వేసాను మీరు వేసేయండి, లేదంటే ఈ రాజకీయ నాయకులు ఇలాగా, ఈ రాజకీయ నాయకులు ఇలాగా, ఈ రాజకీయ నాయకులు ఇలాగా అని ఏది పడితే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టినా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏది చేసినా వెంటనే చర్యలు ఉంటాయి అని చెప్పి చైనా ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ అందరూ ఇలాంటి పనులు చేయకూడదు, అలా డిగ్రీలు ఉన్న వాళ్ళు మటుకి ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉండాలి, పర్మిషన్లు ఇస్తున్నాం తప్ప ఎవడు పడితే వాళ్ళు యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ పోస్టులు పెట్టడానికి లేదు అని చెప్పి బ్యాన్ చేసింది. చూసారా, మనం నిన్న చూసాం కాకినాడలో కానీ ఎక్కడైనా కానీ బీచ్ దగ్గరికి వచ్చేసి ఫేక్ న్యూస్లు, తీరం దాటింది, మేము పడిపోయాం, మేము చచ్చిపోయాం, అలా అయింది ఇలా అయింది అని చెప్పి చెప్పటం. ఇంకోటి, ప్రభుత్వాలు ఏం చేస్తాయి ఏంటి, ఇంత నష్టం జరగలేదు, ఏం వరదలు రాలేదు, వర్షాలు రాలేదు అని ఏదో ఒకటి ఫేక్ న్యూస్ మాట్లాడేస్తుంటారు ఎవరు తోచింది వాళ్ళు. అలాంటి వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయట చైనా ప్రభుత్వం. మన ఇండియాలోనే మనకి ఇంత స్వతంత్రం ఇచ్చినప్పుడు దాన్ని సక్రమంగా వాడుకోండి చక్కగా. వాళ్ళకి ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మనం ఇబ్బందికరంగా కాకుండా వాళ్ళకి ఉపయోగపడే వీడియోలు చేయటం, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండటం, వాళ్ళకి తెలియనివి చూపించడం, తెలియనివి చెప్పటం చేయాలి తప్ప వ్యూస్ కోసమో డబ్బు కోసమో మీ పలుకుబడి కోసమో చేయొద్దు దయచేసి అని చెప్తున్నాను నేను కూడా. ఇంకోటి, నిన్న మొన్న వరదలకి ఎంతమంది అధికారులు నిద్రాహారాలు మానేసి ఇళ్ళకు కూడా వెళ్లకుండా, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇళ్ల దాకా కూడా వెళ్లకుండా అందరూ వర్క్ చేస్తారా శుభ్రంగా ప్రజలకి అప్రమత్తమై. మీ ఇంట్లో మీరు ఒక్కరోజు ఒక పని అమ్మాయి రాకపోతే ఇల్లు శుభ్రం చేసుకోవడం చేతకాని మీరు ప్రభుత్వాలను నిందలు వేసి ఏం చేయగలరు? ఎంత చెట్లు పడిపోయినాయి, ఎన్ని కరెంటు స్తంభాలు పడిపోయినాయి, ఎంత విద్యుత్ శాఖ ఎంత పని చేస్తే జరుగుతుంది, రవాణా వ్యవస్థ ఎంత అతలాకుతలమైంది, వాళ్ళు పనిచేస్తే జరుగుతుంది, రోడ్ల మీద ఎన్ని రకాలుగా చెత్త పెరిగిపోతే మున్సిపాలిటీ వాళ్ళు ఎంత పని చేస్తే జరుగుతుంది, ఎంతమంది అధికారులు కూడితేనే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు video calls, conference calls, meetings, కలెక్టర్ల దగ్గర నుంచి ఒక్క నిమిషం నిద్రపోవడం కాదు కదా, టీ తాగే టైం కూడా లేకుండా వర్క్ చేశారు అందరూ 3 డేస్ నుంచి. కానీ ప్రజలు ఏంటంటే బయట కూర్చుని ఇది ప్రభుత్వం లోపాలు, ప్రభుత్వం దేనికి పనికి రాకుండా ఏమీ చేయలేదు, యాక్షన్ తీసుకోలేదని ఒక్క ఉట్టు పుణ్యానికి ఒక మాట అనేస్తూ ఉంటాం మనం సోషల్ మీడియాలో కూర్చుని. కానీ ప్రభుత్వం ఎంత చేసింది అంటే ఎంతో మందిని కూడబెట్టడం అంటే ఎంత మాటలు అనుకుంటున్నారు. ఇంతమందిని వాళ్ళ సెంటర్స్కి తీసుకొచ్చి భోజనాలు పెట్టడం అంటే ఎంత పని. మన ఇంట్లో ఒక మనిషి ఎక్స్ట్రా వస్తే అన్నం వండడం చేత కాదు మనకి. అలాంటిది అన్ని వేల మందిని తీసుకొచ్చి అన్ని జిల్లాల్లోంచి భోజనాలు పెట్టడం అంటే ఎంత గొప్ప విషయం అనుకుంటున్నారు. ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు, ఏం తెలుసు? ఇంకోటి కూడా చెప్తున్నాను, సోషల్ మీడియాలో ఒక ప్రభుత్వానికి, ప్రజెంట్ ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ ప్రభుత్వాలన్నా ఉండనివ్వండి, వ్యతిరేకంగా ఏది మాట్లాడినా సోషల్ మీడియాలో రాకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకుంటే బాగుంటుంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే, బీజేపీ రాని, వైఎస్ఆర్సీపీ రాని, తెలుగుదేశం రాని, ఏ ప్రభుత్వం వచ్చినా ఒక ప్రభుత్వం మీద నింద వేసేసే విధంగా మాట్లాడటం, ఆ ప్రభుత్వం ఎంత చేసినా కూడా చేయలేదని చెప్పటం, లేకపోతే దానివల్ల ఏంటంటే ఈ అధికారులు కానీ ఇక్కడ చేస్తున్న పని చేస్తున్న వాళ్ళు కానీ పని చేసుకుంటూ వెళ్తుంటే అక్కడ ఒక బ్రేక్ పడి గండి పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ అధికారి వెళ్ళి పని చేస్తున్నా ఇక్కడ చేయలేదని ఒకడు వీడియో పెడతాడు వచ్చి, ఇక్కడ ఏం జరగలేదు, ఇక్కడ జరగలేదు, వెంటనే అధికారి మీద యాక్షన్ ఉంటుంది, అధికారి మీద సివియర్గా పనిష్మెంట్లు ఉంటాయి. అది ఏం తెలుసని చేస్తున్నారు మీరు? చేతనైతే హెల్ప్ చేయండి, తుఫాన్లు వచ్చినప్పుడు బయటికి రండి, చక్కగా సొంతంగా ఏదన్నా మీ అంతు మీ వంతు సహాయం చేయండి. సోషల్ మీడియాలో ఫేక్గా వీడియోలు పెట్టడం, ఫేక్గా ఇది ప్రచారాలు చేయడం కరెక్ట్ కాదంట. మీరందరూ ఏమంటారు?